A P deputy C M Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడంలో తీరిక లేకుండా గడుపుతున్నారు. శనివారం కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా పూడిచెర్లలో పంటకుంట నిర్మాణానికి పవన్ కళ్యాణ్ భూమి పూజ చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భారీగా టీడీపీ జన సైనికులు తరలివచ్చారు. అయితే ఈ సభలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. ఓ కార్యకర్త తన బిడ్డ తలకు ఎర్రటి తువ్వాలు చుట్టి అచ్చం పవన్ కళ్యాణ్ లా రెడీ చేసి సభకు తీసుకువచ్చాడు. సభలో అతను పవన్ కంట పడటంతో వెంటనే ఆ బుడ్డోడిని స్టేజ్ మీదకు తీసుకురావాలని చెప్పారు. వేదిక మీదకు వచ్చిన ఆ అబ్బాయిని ఆప్యాయంగా పలకరించాడు. ఎత్తుకుని భుజం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఇందుకు సంబంధించిన పిక్స్, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక ఇదే సభలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ ఓజీ అని నినాదాలు చేశారు. పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు ఆయన అభిమానులకు పూనకాలు రావడం కామన్. ఓజీ సినిమా షూటింగ్ మొదలైనప్పటి నుంచి కళ్యాణ్ ఎక్కడ కనిపించినా ఓజీ ఓజీ అంటూ అరుస్తూనే ఉన్నారు. పవన్ ప్రసంగిస్తుండగా ఫ్యాన్స్ చేసిన ఓజీ సౌండ్ రీసౌండ్ గా మారింది. దీంతో పవన్ కళ్యాణ్ నవ్వుతూనే కాస్త అసహనం వ్యక్తం చేశారు. తానిప్పుడు డిప్యూటీ సీఎంనని, ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు ప్రయత్నిస్తున్నానని అన్నారు. తాను అభివృద్ధి కార్యక్రమాలపై ఫోకస్ చేస్తుంటే ఫ్యాన్స్ ఇంకా ఓజీ మూడ్ లోనే ఉండిపోవడం తనకు నచ్చలేదని అన్నారు. అయినా ఫ్యాన్స్ అరుపులు ఆగకపోవడంతో మీతో పెట్టుకోలేం బాబు, మీకు నమస్కారం అన్నారు పవన్ కళ్యాణ్.
నేను పల్లె పండగ, పంచాయతీరాజ్, సీసీ రోడ్లు, దేశం బాగుండాలంటే మీరు ఓజీ ఓజీ అని వస్తారు. సరే కానివ్వండి, నేను ఏం చేస్తాను, మీ శక్తి ముందు శబరి గారికి కూడా చెప్తున్నా, బైరెడ్డి శబరి గారికి కూడా, నా నాకు కూడా వీళ్ళ శక్తి ముందు నా శక్తి కూడా సరిపోదమ్మా. నాకు వీళ్ళు గొడవ పెట్టుకున్నా నేను కూడా ఆగలేను. అందుకని వీళ్ళకి నమస్కారాలు తెలియజేయడం తప్ప.